అందరికీ నమస్కారం. కనకధారాస్తవంలో రెండవ భాగం వినిపిస్తున్నవారు బాలసుబ్రహ్మణ్యం కలవలపల్లి. బాహ్యాంతరే మురజితః శ్రితకౌస్తుభేయ ఆరావళీవ హరినీలమయీ విభాతి కామప్రదా భగవతోపి కటాక్షమాలా కళ్యాణమావహతు మే కమలాలయాయ. ఏ జగజ్జనని కడగంటి చూపులు కౌస్తుభమణిని ధరించినవాడు, ఐదు తలలు గల మురాసురుణ్ణి సంహరించినవాడు అయిన శ్రీ మహావిష్ణువు వక్షస్థలంలో ఇంద్రనీలమణి హారాల శోభను వెలయిస్తున్నవో ఆ నారాయణి యొక్క కరుణా కటాక్ష వీక్షణాలు నాకు మేలు చేకూర్చుగాక. ప్రాప్తం పదం ప్రథమతః ఖలు యత్ప్రభావాత్ మాంగళ్యభాజి మధుమర్దిని మన్మథేన మయ్యాపతే తదిహ మంధరమీక్షణార్థం మందాలసం చ మకరాలయ కన్యకాయాః. శ్రీ మహాలక్ష్మి కటాక్ష వీక్షణ మహిమ వల్ల మధువు అను రాక్షసుణ్ణి నిర్మూలించిన నారాయణమూర్తి సమస్త సన్మంగళాలకు నిలయుడైనాడు. అనురాగభరితమైన ఆ దేవేరి దృష్టి తన మీద వ్రాలడం వల్లనే కామపరవశుడై జగద్రక్షణ కార్యం ఆయన చక్కగా నిర్వర్తిస్తున్నాడు. వాడి వేడి లేని ఆ దేవి తిన్నని క్రీగంటి చూపు నా మీద ప్రసరించి నన్ను కృతార్థుని గావించుగాక. దద్యాద్దయానుపవనో ద్రవిణాంబుధారాం అస్మిన్ కించన విహంగశిశౌ విషణ్ణే దుష్కర్మ కర్మమపనేయ చిరాయ దూరం నారాయణ ప్రణయిని నయనాంబువాహ. చాతక పక్షిపిల్ల ఎండవేడిమికి తాళలేక తల్లడిల్లగా వాయుప్రేరితమై మేఘం వర్షించి ఆ పక్షికోన తాపం బాపి వాన చినుకులచే దప్పిక తీర్చి తృప్తి కలిగించిన విధంగా శ్రీమన్నారాయణమూర్తి ప్రియురాలైన ఇందిరాదేవి కటాక్షము అనే కారుమబ్బు కారుణ్యమనే గాలిచే ప్రేరితమై బహుకాలార్జితమైన దుష్కర్మ అనే తాపాన్ని దవ్వులకు తరిమి ధనమనే వాన కురిసి నేను అనే చాతక శిశువుకు సంతృప్తి కలిగించుగాక.
ఇష్టా విశిష్టమతయోపి యయా దయార్ద్రదృష్ట్యా త్రివిష్టప పదం సులభం లభంతే. దృష్టిః ప్రహృష్టకమలోదరదీప్తిరిష్టాం పుష్టిం కృషీష్ట మమ పుష్కర విష్టరాయాః. స్వర్గలోక సుఖం కలిగించే యజ్ఞయాగాదులైన శుభకర్మలు ఆచరించడంలో మనసు లేని వారైనప్పటికీ శ్రీ మహాదేవి దృష్టి తమపై ప్రసరించగానే మానవులు అనాయాసంగా స్వర్గ పదవిని పొందగలుగుతున్నారు. పద్మగర్భం కాంతి వంటి కాంతి కలిగిన శ్రీ మహాలక్ష్మి కడగంటి చూపులు నాకు ఐశ్వర్య సమృద్ధిని సమకూర్చుగాక. గిర్దేవతేతి గరుడధ్వజ సుందరీతి శాకంబరీతి శశిశేఖరవల్లభేతి సృష్టిస్థితి ప్రళయకేళిషు సంస్థితాయాః తస్యై నమస్త్రిభువన గురోః తరుణ్యై. లోకాలను సృష్టించే వేళ బ్రహ్మ భార్య భారతి అని, రక్షణ సమయాన నారాయణుని పత్ని అయిన నారాయణి అని, కాలస్వరూపిణి అయిన శాకంబరి అని, ప్రళయకాలమందు శంభురాణి అయిన గౌరి అని పేరొంది ముజ్జగంబుల నేలు మురహరుని ఇల్లాలు శ్రీ మహాలక్ష్మికి నమస్కరిస్తున్నాను.